హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? ఈరోజండి మన పెరటి దగ్గరికండి విత్తనాలు నాటడానికి వెళ్తున్నానండి. వర్షాలు కురుస్తున్నాయండి. ఈ వర్షాలకి ఏ కాయగూర మొక్కలు పెట్టుకున్నా బాగుంటాయండి. మార్కెట్కి వెళ్ళండి, బెండకాయ విత్తనాలు, బీరకాయ విత్తనాలు తీసుకొచ్చానండి. రెండు వారాల నుంచి మన పెరటి దగ్గరికి వెళ్తా లేదండి. ఇప్పుడు ఎలాగుందో చూసండి, శుభ్రం చేసుకుని విత్తనాలు నాటుకుందామండి. గడ్డి గట్ట మొలిసిపోయిందండి పెరట్లోని. ఈ గడ్డి గట్ట శుభ్రం చేసుకుని విత్తనాలు నాటుకుందామండి. శుభ్రం చేసేస్తానండి. ఇప్పుడు విత్తనాలు నాటుకుందామండి. మన పెరట్లో అరటిగెలలు ఉన్నాయండి. ఇప్పుడు ఈ అరటిగెలనున్న అరటి పువ్వుతోటండి కూర వండుకుందామండి. నిన్న వర్షం కురిసిందండి. ఆ గాలికి అరటిగెల పడిపోయిందండి. చూడండి ఎలా పడిపోయిందో, ఇరిగిపోయిందండి.
ఈ అరటి పువ్వు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ కాడ తీసేసుకుని శుభ్రం చేసుకోవాలండి. ఈ కాడ కొంచెం ఒగరుగా ఉంటుందండి, కూరకు బాగోదండి. ఈ విధంగా శుభ్రం చేసుకోవాలండి. ఈ అరటి పువ్వు అండి కొంచెం మజ్జిగేసి అందులో సాల్ట్ పసుపు వేసండి, నీళ్ళు వేసి పలసగా కలుపుకునండి. ఆ నీటిలో అరటి పువ్వు వేసుకోవాలండి. పువ్వు అంతా ఒలిసిన తర్వాత అండి లేతగా ఉంటుందండి. ఇది చిన్న చిన్న ముక్కల కింద తురుముకొని వేసేసుకోవచ్చండి. ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుందండి. చిన్న సైజు ఆరు అరటి పువ్వులు తెచ్చానండి. ఈ ఆరు అరటి పువ్వుల్లోకేనండి రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా, ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందామండి. ఓ చిన్న సైజు ఎల్లుల్లిపాయ, రెండు అల్లం ముక్కలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇది పేస్ట్ చేసుకుందామండి. అల్లం పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా కట్ చేసేసానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి.
మూకుడు ఇటెక్కిందండి, ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ ఇటెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందారండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. ఇలాగ ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దారండి. ఉల్లిపాయలు టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న అరటి పువ్వు వేసుకుందారండి. ఇలాగ ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దారండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందారండి. ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకుందారండి. ఇలాగ ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. మగ్గిపోయిందండి. కొంచెం నీళ్లు పోసుకుందారండి. ఇలా పది నిమిషాలు మగ్గనిద్దారండి. అరటిపువ్వు కూర రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసి పొయ్యి కట్టేసుకుందారండి. అరటిపువ్వు కూర చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.